Hare Krishna. ఒకసారి ఒక రాజుగారు ముగ్గురు మంత్రులను పిలిపించి ముగ్గురికి గోను సంచుల నుంచి అడవికి వెళ్ళి పళ్ళు తీసుకుని రమ్మని చెప్తాడనమాట. సో ఫస్ట్ మంత్రి చాలా నిజాయితీ కలిగిన వ్యక్తి కాబట్టి అడవిలోకి వెళ్ళి చాలా కష్టపడి పళ్ళు కాయలు అన్నీ వేరి అందులో వేసి తీసుకొస్తాడు. చాలా సమయం పడుతుంది. రెండో మంత్రి అనుకుంటాడు, రాజు ఇవన్నీ చూస్తాడా చస్తాడా అని చెప్పేసి కాయలు కుళ్ళిన పళ్ళు అన్నీ తెచ్చేసి వచ్చేస్తాడనమాట. మూడో మంత్రి పళ్ళు కాయల కోసం ఎందుకు అంత దూరం వెళ్ళడం అని చెప్పేసి గడ్డంతా నింపేసి తీసుకొస్తాడనమాట. రాజు అప్పుడు చెప్తాడనమాట, వీళ్ళ ముగ్గురు మంత్రుల్ని మూడు బోన్లో పెట్టండి అని చెప్పేసి అంటారనమాట. అప్పుడు నెల రోజుల పాటు బోన్లో పెట్టమంటారు. నెల రోజుల పాటు పెడితే ఫస్ట్ వ్యక్తి చక్కగా తను తెచ్చుకున్నటువంటి పళ్ళు తింటాడు. రెండో వ్యక్తి కుళ్ళినవి తింటాడు కాబట్టి ఆ వ్యక్తికి చాలా రోగాలు వస్తాయి. మూడో వ్యక్తి గడ్డి తినలేక ఇంకా చాలా ఎండిపోయి చాలా సన్నంగా అయిపోతాడనమాట. ఇంకా చావు బారిన పడిపోతాడనమాట. కాబట్టి ఏ పని చేసినా మనలో నిజాయితీ అనేది ఉండాలన్నమాట. నిజాయితీగా చేస్తే దాని ప్రతిఫలం మనకి ఏదో రూపంలో వస్తుంది. మనం మోసం చేయాలనుకుంటే దాని కర్మను కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. హరే కృష్ణ.